నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలలో ఒక సర్వే నిర్వహించడం జరిగింది. మరీ ముఖ్యంగా కువైట్ కానీ గల్ఫ్ దేశాల్లో కానీ ప్రజలు ఎంతసేపు నిద్రపోతూ ఉన్నారని చెప్పేసి, అలాగే ప్రతి సర్వే మనం చూసుకుంటే కానీ కువైట్ ప్రజలను పరిగణలోకి తీసుకుంటుంది కానీ ప్రవాసులను పరిగణలోకి తీసుకోలేదు. అలాగే ప్రస్తుతం తాజా నివేదిక ప్రకారం మనం చూసుకుంటే అతి తక్కువ నిద్రపోతూ ఉన్న దేశాలలో కువైట్ దేశం 5వ స్థానంలో నిలిచింది. కువైట్ ప్రజలు రోజువారీ నిద్ర సగటు 375 నిమిషాలు, అంటే 6 గంటల 25 నిమిషాలు మాత్రమే కువైట్ ప్రజలు నిద్రపోతూ ఉన్నారని చెప్పేసి వరల్డ్ పాపులేషన్ రివ్యూ వెబ్సైట్ తన యొక్క తాజా గణాంకాలను విడుదల చేసింది. వివిధ ఖండాల నుంచి 50 దేశాలలో సర్వే నిర్వహించింది. జపాన్, సౌదీ అరేబియా, దక్షిణ కొరియా మరియు ఫిలిప్పీన్స్ తర్వాత కువైట్ దేశం 5వ స్థానంలో ఉంది. అత్యధికంగా నిద్రపోయే 5 దేశాల జాబితాను కూడా విడుదల చేసింది. న్యూజిలాండ్ దేశం ప్రపంచవ్యాప్తంగా మొదటి స్థానంలో నిలిచింది. ఆ దేశంలోని ప్రజలు సగటున 7 గంటల 27 నిమిషాలు నిద్రపోతూ ఉన్నారు. నెదర్లాండ్స్ 7 గంటల 24 నిమిషాలు, ఫిన్లాండ్ ప్రజలు సగటున 7 గంటల 23 నిమిషాలు నిద్రపోతూ ఉన్నారు. బ్రిటన్ ప్రజలు సగటున 7 గంటల 22 నిమిషాలు, ఆస్ట్రేలియా ప్రజలు సగటున 7 గంటల 20 నిమిషాలు నిద్రపోతూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులను కూడా మీరు సర్వే చేస్తే కానీ వాళ్ళు ఎన్ని గంటలు నిద్రపోతూ ఉన్నారని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం 6 గంటల 25 నిమిషాలు ఏదైతే ఉందో అది తప్పని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. కువైట్ ప్రజలు చాలాసేపు మినిమం చూసుకుంటే 8 గంటల వరకు నిద్రపోతారని చెప్పేసి కొంతమంది అయితే సోషల్ మీడియా వేదికగా తమ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సగటు నిద్ర మనం చూసుకుంటే 6 గంటల కంటే తక్కువ ఉంటుందని చెప్పేసి, ఇది వారి ఆరోగ్యం పైన తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్పేసి మరికొన్ని సర్వేలు చెబుతూ ఉన్నాయి. మరి కువైట్లో ఉన్న మన భారతీయులు రోజుకు ఎన్ని గంటలు నిద్రపోతూ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.